హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu YouTube ఛానల్కి welcome friends, welcome. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel friends. మరి ఈరోజు మనం ప్రతి ఒక్కరి జీవితంలో మూడు ముఖ్యమైన నియమాలు ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. అంటే ప్రతి ఒక్కరి మనిషిలోనూ మూడు ముఖ్యమైన నియమాలు ఉన్నాయి. అవి ఏమిటంటే ఫ్రెండ్స్, ఫస్ట్ది మనమేమి జన్మించడం, రెండవదేమో జీవించడం, మూడవది ఈ లోకాన్ని విడిచిపోవడం. వీటిని ఎవ్వరూ ఉల్లంఘించలేరు. అన్ని జీవులు, మనుషులే కాకుండా ప్రతి ఒక్క జీవి ఈ నియమాలకు కట్టుబడి ఉంటుంది. అంటే పూర్వము అనే కాదు, ఇప్పుడు కూడా చెప్తారు ఏమని, రాజైనా సామాన్యుడైనా సాధువులైనా పుట్టినవాడు గిట్టవలసిందే. కొంతమంది ఎలా జీవిస్తారు అంటే సింహాసనాన్ని అధిష్ఠించిపోతారు. ఇంకొంతమంది ఏమో మరి జీవన బంధాల్లో చిక్కుకొని ఎన్నో కష్టాలు పడుతూ పోతారు. అంటే ప్రతి ఒక్కరూ ఏదో విధంగా ఈ మూడు నియమాలను పాటిస్తారు. అది హృదయంలో ఉంటుంది. మనం దుఃఖాల నుంచి తప్పించుకోవాలని అనుకుంటూ ఉంటాం, కానీ ఎప్పుడు ఎలా ఉండాలనుకుంటాం? సుఖంగా ఉండాలి అని ఎప్పుడు తాపత్రయపడుతుంటాం. కానీ సుఖం ఎక్కడ ఉంది? అది మనలోనే ఉంది. కానీ మనమేమో దాన్ని బాహ్యంగా ఎప్పుడు వెతుకుతూ ఉన్నాం. అది ఎక్కడా బయట దొరకదు. సుఖంలో కూడా దుఃఖాలే మిగులుతాయి. ఈ ప్రాపంచిక సుఖం ఈరోజు ఉంటుంది, రేపు ఉండకపోవచ్చు, అంతే కదా ఫ్రెండ్స్. రేపు రోజున అన్నీ మారిపోతాయి. ప్రతి ఒక్కటి మారుతూ ఉన్నా కూడా మారకుండా ఉండాలి అని మనం ఏం చేస్తున్నామంటే శతవిధాల ప్రయత్నిస్తూ ఉన్నాం. కొంతమంది అంటే చాలామంది ఏం చేస్తుంటారు, వయసు తెలియకూడదు అని జుట్టుకు రంగు వేస్తూ ఉంటాం. కానీ యవ్వనం అనేది జుట్టులో లేదు, హృదయంలో ఉంటుంది. అదే ఫ్రెండ్స్, అది హృదయంలో ఉంది. నిజంగా ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఒక విషయం షేర్ చేసుకుంటూ ఉన్నాను మీతో. మరి మైండ్కి మనకి ఎంత వయసు ఉంది అనేది ఏమీ తెలియదు ఫ్రెండ్స్. మనము ఏదైతే ఫీలింగ్ భావన పడుతూ ఉంటామో, అయ్యో నాకు పెద్దవాళ్ళం అయిపోయాము, నాకు కాళ్ళ నొప్పులు వస్తాయి, షుగర్ వస్తుంది, బీపీ వస్తుంది, నాకు చేత కాదు అంటే ఇవి మనం ఫీడ్ చేసుకోవటం వల్ల అది అలా అవుతుంది. అంటే మనం ఒక మూఢనమ్మకము, నమ్మకాలు అనేవి, ఓ ఇంత వయసు వచ్చినాక ఇంకా చేత కాదు అంటే అదేది, ఆ నమ్మకంని బట్టి, నీ ఫీలింగ్ని, నీ భావాన్ని బట్టి నీ మెదడు పనిచేస్తుంది. యాక్చువల్గా మెదడుకి వయసుతోనే పని లేదు. అందుకని ఎప్పుడు మనం వయసు చాలా యాక్టివ్గా ఉన్నాము, సంతోషంగా ఉన్నాం, సుఖంగా ఉన్నామని మనం పదే పదే చెబుతూ ఉంటే అలాగే ఉంటాం ఫ్రెండ్స్.
మరి ఇంకొక విషయం ఏమిటి అంటే కాలయాపన వద్దు. బయట ఉన్నవన్నీ మారుతూ ఉంటాయి, మారుతూనే ఉంటాయి. ఈరోజు ఉంటాయి, రేపు మారిపోతాయి, అవి లేకుండా కూడా పోతాయి. మిత్రులు అంతే, ఉద్యోగము అంతే, రిటైర్ అయ్యే రోజు కూడా తప్పకుండా వస్తుంది కదా లైఫ్లో. వాతావరణం కూడా ఎప్పుడు మారుతూ ఉంటుంది అంతే కదా, వానాకాలము, ఎండాకాలము, చలికాలము. కానీ ఏది మారకుండా ఉండాలనేది మన ఆకాంక్ష అంతే కదా ఫ్రెండ్స్. ఏది ఉండకూడదు, ఇలాగే ఉండాలి అని అనుకుంటాం అని మనం ఎప్పుడు ఒకేలా ఉండాలి అని భావిస్తూ ఉంటాం కదా. కానీ మార్పు అనేది ఏమి ఎప్పుడు న్యాచురల్ అది. అయితే మనము జీవించి ఉన్నంతకాలము మారనిది ఒకటి ఉంది ఫ్రెండ్స్. అదేమి అంటే మన లోపలికి వచ్చిపోయే శ్వాస. దాన్ని మనం అర్థం చేసుకోకుండా పోతే ఉత్త చేతులతో వస్తాము, ఉత్త చేతులతోనే వెనుదిరగాల్సి పోతాము. కాబట్టి ఆ శ్వాస సరాగాలని మనము ఆస్వాదించాలి, అందులోని ఆనందాన్ని అనుభూతి పొందాలి. మనం అన్వేషిస్తూ ఉన్నాము ఆనందం కోసము, సంతోషం కోసము. అది మన హృదయంలోనే ఉంది, మనలోనే ఉంది. దానికోసము ఎంతో కాలయాపన చేస్తున్నాం, అది ఎక్కడ దొరుకుతుంది అని. పరమానందము మనలోనే ఉంది అని గుర్తించాలన్నమాట. అలాగే మనలోనికి శ్వాస వస్తూ ఉంది, పోతూ ఉంది. కాబట్టి మనము ఎంత భాగ్యశాలి అంటే ఎంత అదృష్టవంతులం కదా ఫ్రెండ్స్, దాన్ని గుర్తించాలి. మన జీవితం చీకటి ఛాయలు అలుముకుంటే ప్రతీదీ మనకు విరుద్ధంగా ఉన్నట్లు అనిపిస్తున్న స్థితిలో కూడా ఆ శ్వాస మనకు తోడుగా ఉంటుంది. చూడండి, మన జీవితము ఒక దుఃఖప్రాయంగా ఎన్నో చీకట్లు అలుముకున్నా కూడా మన శ్వాస మనతోనే ఉంది. అవునా ఫ్రెండ్స్? మీలోకి న్యాచురల్గా వస్తూ ఉంది, పోతూ ఉంటుంది. అవునా? యావత్ ప్రపంచాన్ని నడిపిస్తూ ఉన్న ఆ దివ్యశక్తి మిమ్మల్ని ఆ స్థితిలో కూడా మర్చిపోవటం లేదు. ఈ విషయాన్ని మనం గుర్తించగలిగి నిజంగా ఎంతో గొప్ప విషయం. ఆ విషయాన్ని మనం నిజంగా గుర్తిస్తే కదా ఫ్రెండ్స్, ప్రపంచమంతా తలక్రిందులైనా అస్తవ్యస్తంగా ఉన్నా, సమయం ఏమాత్రం మనకు అనుకూలంగా లేకున్నా కూడా మన శ్వాస మనలోనికి వస్తూ పోతూ ఉంటుంది. అంతా సవ్యంగా ఉన్నట్లే. కాబట్టి ఏది ఉన్నా అది మనల్ని వదలదు అని చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకొకటి ఏమంటే అజ్ఞానానికి భయపడకండి. మనము గుర్తుంచుకోవాల్సిన ఇంకొక విషయం ముఖ్యమైనది, మీరు దేనికి భయపడవలసిన అవసరం లేదు.
మనం ఒకవేళ భయపడాల్సి వస్తే అజ్ఞానానికి భయపడాలి ఫ్రెండ్స్. అజ్ఞానిలా ఉండకూడదు. ఎందుకంటే జ్ఞానము మనలోనే ఉంది. చీకటి చూసి మనం భయపడాల్సిన అవసరము లేదు. ఎందుకంటే ఆ వెలుగు ప్రకాశం కూడా మనలోనే ఉంది. మన అంతరంగంలోని ఆ జ్ఞాన దీపాన్ని వెలుగొందేలా చూసుకుంటే చీకటి మన దరిదాపులోనికి కూడా రాదు. జీవితంలో సమస్యలు వస్తాయి. కొన్నిటిని మనం పరిష్కరించుకోగలము, ఇంకొన్ని పరిష్కారం ఉండదు. కానీ జీవిత లక్ష్యం, జీవితం అనేది ఒక లక్ష్యం. సమస్యలను పరిష్కరించుకోకపోవడం అనేది కాదు. అంటే మన జీవిత లక్ష్యం మనకు వచ్చిన సమస్యలని పరిష్కరించుకోవడమే కాదు ఫ్రెండ్స్, పరమానందాన్ని పొందడం, ఈ జీవితాన్ని సఫలం చేసుకోవాలి, దానికోసం ప్రయత్నించాలి ఫ్రెండ్స్. అంటే మనము ఏదో వస్తూ ఉంది దానికోసం జీవించకుండా పరమానందం కోసం జీవించాలి అని ఎంత చక్కగా చెప్తూ ఉన్నారు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మరి మనము చక్కగా ధ్యానం ఎలా చేయాలి? మరి సుఖాసనంలో కూర్చోవాలి. కింద కూర్చోగలిగే వాళ్ళైతే, పైన కూర్చున్న వాళ్ళైతే కాళ్ళు రెండు క్రాస్ చేసుకోవాలి. మరి వేళ్లలో వేళ్ళు పెట్టుకోవాలి. మన సహజమైన శ్వాసను, అంటే మన సహజమైన ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనించడమే ధ్యానం ఫ్రెండ్స్. ధ్యానం చేయండి, ఆరోగ్యంగా ఆనందంగా జీవించండి, మన అంతరంగంలోనికి ప్రవేశించండి, ఆ శ్వాసతో కూడుకొని ఉండండి ఫ్రెండ్స్. అది మనల్ని ఎప్పుడూ వదలదు. కాబట్టి ఏ పరమానందం కావాలన్నా మనతో మనం జీవించడం నేర్చుకోవాలి ఫ్రెండ్స్. ఎప్పుడూ మనకు ద్వేషము, కోపము ఇతరుల పట్ల వద్దు ఫ్రెండ్స్. మన అంతరంగంలోనికి ప్రవేశిద్దాం, మనతో మనం ఉందాం. ఆనందాన్ని సుఖాన్ని బయట లేదు, అది మనలోనే ఉంది అనేదాన్ని గుర్తిద్దాం ఫ్రెండ్స్. Thank you.